Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజైతే మనతో పాటు ఘంటసాల గాయకులు ఆర్ విశ్వనాథం గారు ఈరోజు మనతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి చిన్ననాటి నుంచి తనకు పాటలంటే ప్రాణం. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మనతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనేందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే సార్.
నమస్కారం సార్. నమస్కారం. నా పేరు రఘునాథ భట్ల విశ్వనాథం అండి. నేను డెబ్బై డెబ్బై ఒకటి సంవత్సరం నుంచి కూడా ఈ పాటల కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. నా తల్లిగారు అయినటువంటి రఘునాథ భట్ల సావిత్రీదేవి భాగవతారిణి గారి వద్ద నేను ఈ సంగీత విద్యను దాన్ని కూడా అవలంబించి వారి నుంచి ఈ ప్రేరణ పొందాను.
మీ అమ్మగారే మీకు గురువు గారు.
అవును సార్.
అయితే మీరు చదువుకుంటూ ఈ సంగీతం పట్ల ఆకర్షితులు ఏ విధంగా అయ్యారంటారు?
నేను చదువుకునే పరిధిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో చిన్న చిన్నగా వెళ్ళి దానిలో పాల్గొంటూ ఆహా బాగానే పాడుతున్నారు అనేటువంటి ప్రేరణ కలగడం వల్ల అందరితోటి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, బాగుంటుంది అని చెప్పి జిజ్ఞాసతో నా తల్లి తాలూకా ప్రోత్సాహంతో నాన్న నేర్చుకొని దీంతో నేను ముందుకు వెళ్ళడం జరిగింది.
అవును. అయితే చిన్నప్పటి నుంచి కూడా మీ అమ్మగారు పాటలు పాడుతూ ఉండేవారు. ఆ పాటలు నేర్చుకొని మీకు ఈ కళారంగం పట్ల వెళ్ళాలని ఆసక్తి కలిగిందంటారు.
రియల్గా అంతే. అప్పటికి నా చిన్న వయసు కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళమే అని మాట్లాడటం కాదు. అప్పటికి ఆవిడ ఇచ్చిన ప్రేరణే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం కలిగి సంగీతం నేర్చుకోవాలి, పాటలు పాడాలి, నలుగురిలోని ఉండాలి అనేటువంటి దీన్ని నేను నేర్చుకోవడం జరిగింది.
అయితే ఒక పురోహితుల కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు మీరు.
అవును సార్.
అయితే ఈ సంగీతం పట్ల ఆసక్తి కలగడానికి మీరు పురోహితాన్ని వదిలేసుకుని ఇందులోకి వచ్చారా, లేదంటే ఆ వివరాలు?
మా తల్లిదండ్రులు మా నాన్నగారు వరకు పురోహితం చేసేవారు.
అవునండి.
మా తల్లిగారికి అందరినీ చక్కని ఎడ్యుకేషన్ చేయించాలనే ఒక కుతూహలతో ఉండేవారు. అందువలన ఆ ఛాయలకి వెళ్ళనివ్వకుండా మాకు మాత్రంగా అందరికీ విద్య అబ్బేటట్టు చేసి అందరినీ చక్కని ఎంప్లాయ్మెంట్స్గా వచ్చేటట్టుగా చేసి తీర్చిదిద్దినవిడ మా తల్లిగారు. అందువల్ల మేము పురోహితం ఛాయలు మాకు తెలిసినా వెళ్ళలేకపోయాం. అందరూ వెల్ అండ్ గుడ్ ఎంప్లాయీగా తయారయ్యారు.
ఓకేనండి. అలాగే మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అంటే మీ తోబుట్టువులు అందరూ కూడా కళాకారులని విన్నాం, అది ఎంతవరకు నిజం?
రియల్గా అయితే మా అక్కయ్య గారు అన్నపూర్ణ గారు అంటారు మా అక్కయ్య గారిని.
అవును.
ఆవిడ all India radio artist at above seventy seventy years, అంటే పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరానికి ఆవిడ ఆల్ ఇండియాలో రేడియోలో ప్రోగ్రామ్స్ ఇచ్చే ఆవిడ.
అవునండి.
తర్వాత నా చిన్న చెల్లి గారు అనురాధ గారు, ఆవిడ కూడా భాగవతారని చక్కగా కార్యక్రమాలు చేసేటువంటి ఆవిడ. అలానే ఇంకొక అన్నయ్య, వీళ్ళందరూ కూడా చక్కగా పాడుతుండడంతో వాళ్ళతో మమేకమై నేను పాడుకుంటూ ఈ కార్యక్రమంలో ముందుకు ఇంతవరకు నేను వచ్చాను.
మీరు స్కూల్లో టైంలో పాడడం వేరు, స్టేజీ మీద పాడడం వేరు. మొట్టమొదటిసారిగా మీరు స్టేజీ మీద పాడిన సందర్భం?
నేను స్కూల్లోనే ఒకసారి కాంపిటీషన్ పెట్టారు.
అవునండి.
పెడితే అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి అనే ఏదో పాట ఆ రోజుల్లో ఉంది.
అవును అవునండి అవునండి
అది పాడాలనిపించి అను అనర్గళంగా అనుకోకుండా నేను ఎంతో బాగా పాడేయటం జరిగింది.
అవునండి.
పాడడంతో అందరూ ఓ చిన్న ప్రైజ్ ఇవ్వడంతో, ఓ పుస్తకం ఏదో ఆ టైంలో ఇవ్వడంతో, అమ్మో ఇంత ఇదిగా ఉంటుందా, ఏరా బాగా పాడేసావు బాగా పాడేసావు అని ఎంకరేజ్ చేయడంతో ఇంకా అక్కడి నుంచి దాన్ని అవలంబించి చేస్తే మంచిదని పద్యాలు, పాటలు, కీర్తనలు వీటి మీద ధ్యాస కలిగి అమ్మ దగ్గర అనుకోకుండా నేర్చుకుంటూ వాటిని ముందుకు తీసుకెళ్తూ దాని దాంతో సహా సంగీత విద్యను కూడా అవలంబించాలనే కుతూహలతో ముందుకు వెళ్ళాను.
మొత్తం మీద స్టేజ్ మీద పాడి అందరి దృష్టిని ఆకర్షించారు. అయితే మన ఉమ్మడి విశాఖ జిల్లాలో ఎన్నైతే ఉన్నాయో ఆర్కెస్ట్రా సంగీతం విద్వాంసుల దగ్గర కూడా మీరు పనిచేసి పాటలు పాడారు అని చెప్పేసి నానుడు ఉంది. దాన్ని ఆ విధంగా ఏ విధంగా వచ్చింది?
నేను రామకృష్ణ దాస్ గారని సినీ సింగర్, సుశీల గారికి చాలా దగ్గరైన బంధువు.
అవునండి.
అందువలన వారితో నేను సుమారుగా పద్నాలుగు ప్రోగ్రాంల వరకు చేశాను.
అవునండి.
అలానే పిఠాపురం నాగేశ్వరరావు గారని వారు మహాంతమైనటువంటి గాయకులు, సినీ ఫీల్డ్లో చక్కని పేరున్నవారు, వారితో కూడా నేను ఫాలో అవడం జరిగింది.
అవును.
ఇలానే చాలామంది అప్పటికప్పుడుగా తెలిసినటువంటి వాళ్ళతో మమేకం అవుతూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ నవయుగ, రాగమాధురి, రాగమంజరి, అలాగే ఏంటిది కోకిల, నవోదయ, ఇటువంటి ఆర్కెస్ట్రాలు ఎన్నో సో మెనీ ఉండేవి. అలానే కాకినాడ ఆర్కెస్ట్రా కూడా వచ్చేది, వారితో కూడా నేను ఫాలో అయ్యేవాడిని. వీళ్ళందరితో మమేకంగా ఫాలో అవడంతో అనుకోకుండా స్టేజ్ మీద పాడే అవకాశాలు కూడా ముందుకు వచ్చి చాలా సంవత్సరాలు, సుమారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పైగా నేను స్టేజ్ ప్రోగ్రాంలో పాల్గొంటూ చక్కనైనటువంటి ప్రోగ్రాం చేయడం జరిగింది.
ఈ స్టేజ్ ప్రోగ్రామ్స్ చేస్తూ మీరు సినీ గాయకులతో కూడా పాడినటువంటి సందర్భాలు ఉన్నాయి.
అవును,
మరి ఆ అవకాశం ఏదో ఏ విధంగా సినీ ఫీల్డ్కి వెళ్ళే అవకాశం అయినా వచ్చిందంటారా లేదంటారా?
వచ్చునో రాదో కానీ బాధ్యతలు, ఈ బరువులు వీటి వల్ల నా వరకు నేను నేర్చుకున్నది అంతవరకు వెళ్ళునో లేదో, కానీ అంతకు మించిగా ఆనందం పొందే విధంగా జాతీయ స్థాయి వరకు నేను నేర్చుకోవడమే కాకుండా నేను నేర్చుకున్న దీన్ని పిల్లలుగా వాళ్ళకి చెప్పి స్కూళ్ళలోని కాలేజీల్లోని వీటిలో కూడా పిల్లల్ని తయారు చేసి జాతీయ స్థాయి మంచి గాయకులుగా తయారయ్యే వాళ్ళుగా ఎంతోమంది పిల్లలకి నేను తీర్చిదిద్దడానికి మంచి అవకాశం కలిగింది. అలాగనే పూర్ణ వందే మాతరం అనేటువంటి ఒక చక్కని ఇది ఉంది. మన వందే మాతరంలో ఒక బిట్టు మాత్రం అందరూ పాడతారు.
అవునండి.
అలా కాకుండా ఆరు చరణాలు ఉండేటువంటి చక్కనైనటువంటి దాన్ని నేను అదే రాగంలో మలిచి బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయిలో ఎన్నో పద్దెనిమిది పదిహేను పైన ప్రైజులు వచ్చేటట్టుగా, ఫస్ట్ ప్లేస్లు వచ్చేటట్టుగా పిల్లల్ని తీర్చిదిద్ది విద్యావంతులు అయినటువంటి వీళ్ళందరికీ చెప్పి నేను చాలా ఆనందం పడ్డాను.
మీరు రాష్ట్ర స్థాయిలో అవార్డు గెలుచుకున్నటువంటి ఒక ప్రముఖమైన సింగర్గా మీరు చెప్పడం జరిగింది. మొట్టమొదటిసారిగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గాయకుడిగా అవార్డు వచ్చినటువంటి సందర్భం, మీతో పాటు చాలామంది పోటీ పడ్డారని విన్నారు. లాస్ట్కి ఆ ఉత్తమ గాయకుడు అనేది మిమ్మల్ని వర్తించిందండి. అది ఎలా వచ్చింది సార్ అది?
ఇది ఈ ఈ టైం అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరం.
అవును. అవునండి.
ఆ సంవత్సరంలో యలమంచిలి అనేటువంటి ఒక పట్టణంలో ఘంటసాల గారి తాలూకా మెమోరియల్ మందిరం ఉంది. అక్కడ ఎప్పుడూ రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు జరిగేవి. నేను అక్కడ రెండుసార్లు ఫస్ట్లు తీసుకున్నాను, రెండుసార్లు సెకండ్లు తీసుకున్నాను, ఎన్నో కన్సలేషన్ ప్రైజులు ఇవన్నీ వచ్చినా ఒకే ఒక్కసారిగా ఉత్తమ గాయకుడు అవార్డు అనేటువంటిది వాళ్ళు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు.
అవును. అవునండి.
ఇప్పటి వరకు కూడా ఆ రోజు నుంచి ఇంతవరకు మన జిల్లాలో కానీ ఎక్కడా కూడా ఉత్తమ గాయకుడు అవార్డు ఎవరు పెట్టలేదు. అనుకోకుండా నాకు ఆ రోజు నాకు తెలియని ఆనందం ఏంటంటే ఆ అవార్డు నన్ను వరించింది.
అవును. అవునండి. అవునండి.
నాకు తెలియని ఆనందం వారందరికీ కూడా నా జ్ఞాపకం పెట్టుకున్నాను. నిజంగా ఆ రోజు మరీ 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 కూడా జ్ఞాపకం ఉండిపోయినటువంటి రోజు. ఆ కళామందిరంలో మాత్రం నాకు ఉత్తమ గాయకుడిగా అవార్డు నాకు ఇలా మర్చిపోలేని అనుభూతి.
అది ఇప్పటికీ కూడా మర్చిపోలేని అనుభూతి. మరి రాష్ట్ర స్థాయిలో మీరు అవార్డు పొందారు, మరి జాతీయ స్థాయిలో కూడా వచ్చాయని అన్నారు, అది ఎంతవరకు నిజం గారు?
జాతీయ స్థాయిలో రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరంలో బొంబాయిలో జరిగినటువంటి జాతీయ బృందగాన పోటీలు, ఇవి రాష్ట్ర స్థాయి ముందు లోకల్లో జరుగుతుంది, తర్వాత డిస్ట్రిక్ట్లో జరుగుతుంది, తర్వాత రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది, ఆ తర్వాత జాతీయ స్థాయికి ఎంపిక జరుగుతుంది.
అవునండి. అవునండి. అవును.
ఇన్ని స్టేజీలు జరిగితేనే కానీ నేషనల్కి వెళ్ళడానికి అవ్వదు.
అవునండి. అవును.
నేను వెళ్ళినటువంటి జాతీయ స్థాయి పోటీలలో ఇరవై ఏడు రాష్ట్రాలు పాల్గొన్నాయి.
ఇరవై ఏడు.
ఈవెన్ ఉత్తరాంచల్ లేటెస్ట్గా వచ్చిన స్టేట్ కూడా అందులో యాడ్ అయింది.
అవునండి. అవును.
ఇరవై ఏడు రాష్ట్రాల పోటీల జరిగినటువంటి ఆ ప్రదేశంలో బొంబాయిలో బి బీవీపీ భారత్ వికాస్ పరిషత్ అనేటువంటి ఆ ఒక సంస్థ ద్వారా నేను వెళ్ళడం జరిగింది.
అవునండి.
అది జాతీయ స్థాయి అయినటువంటి ప్రోగ్రాం. అది ఆ ప్రోగ్రాంలో పన్నెండు మంది పిల్లల చేత నేను తయారు చేయించి ఒక మూడు నెలలు కష్టపడి చేసి ఒక స్కూలు, ఇక్కడ విజ్ఞాన స్కూల్ అనేటువంటి స్కూలు, ఆ కరస్పాండెంట్ గారు అయినటువంటి ఎంఎంకే రాజు గారు ఆ రోజుల్లో ఒక లక్ష రూపాయలు పైగా ఖర్చు పెట్టి ఈ పిల్లలందరినీ తయారు చేయండి అని చెప్పి చేసి తీసుకెళ్ళినందుకు గాను బ్రహ్మాండమైనటువంటి ఆ పోటీల్లో రెండు ప్రైజులు మాత్రం మేము తేడం జరిగింది.
అవును. అవునండి.
నాలుగే నాలుగు ప్రైజులు ఇచ్చినటువంటి జరిగింది అక్కడ.
అవునండి.
ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ తప్ప ఇంకే ప్రైజులు కూడా ఉండవు.
అవునండి.
అక్కడ మూడు మూడు విజన్లో ఉంటాయి. ఈ మూడు విజన్లో కూడా రెండిట్లో నేను తీసుకున్నాను. తెలుగులో ఒకటేది, హిందీలో ఒకటేది. ఈ రెండింటినీ కూడా ప్రైజులు నేను తీసుకొచ్చి మా చోడవరం కీర్తిలో నేను ఒక అక్షరంగా మిగిలాను.
సంగీతం, పాటలు అంటే మీకు చాలా ప్రాణం. మరి అటువంటి సంగీతాన్ని వదిలేసి వైద్య వృత్తిలోకి వెళ్ళారు, దానికి గల కారణం ఏంటంటారు?
సంగీతం అంటే ప్రాణమే, కానీ బ్రతుకుబాట ముందుకు వెళ్ళాలి అని అంటే పాటలు పాడుకొని పద్యాలు పాడుకుంటే వెళ్ళి కడుపు నిండేది కాదు.
అవును.
కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేయాలంటే పని దొరకాలి. పని దొరకకపోతే వెనకాల ఆస్తులైనా ఉండాలి. ఈ విధంగా మాకు ఎవరికీ ఉన్నవాళ్ళం కాదు. కళనే నమ్ముకొని వెళ్ళాలని నేను న్యాయంగా దిగిపోయాను. కానీ కళాత్మకంగా అంతవరకే తప్ప స్టేజ్ మీద ఉన్నంతవరకే వారికి ఆదరణ అభిమానాలు కానీ తర్వాత ఎవరికి కూడా ఆ విధమైనటువంటి దాన్ని చూసి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు ఏ విధమైన వాళ్ళు ఎవరూ చూపించలేదు.
అవును.
అందువలన ఇది చాలా ప్రమాదకరం, మనం మన మనుగడకే కష్టం అని చెప్పి నేను ఒక వైద్య వృత్తిలో దీనిలో ల్యాబ్ టెక్నీషియన్గా దీన్ని ఒక ప్రత్యేకత తీసుకొని నెల్లూరు వెళ్ళిపోయి కావలి అనేటువంటి ప్రదేశంలో రెండు సంవత్సరాలు అక్కడ దీక్షణగా ప్రయత్నించి అక్కడ x ray, lab, blood transfusion, clinical clinical ఇవన్నీ కూడా నేర్చుకొని వచ్చి ఒక దగ్గర ఒక సంస్థలో ఇరవై రెండు సంవత్సరాలు, ఇంకో సంస్థలో ఇరవై సంవత్సరాలు చేసి నలభై రెండు సంవత్సరాలు ప్రైవేటు సంస్థలో పనిచేసి నా కుటుంబాన్ని మా అన్ని దాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి నేను కాపాడుకోవడం జరిగింది. ఇదే కళ మీద కానీ నేను ధ్యాస అయి ఉండే నా మనుగడే వేరుగా ఉండును. కానీ ఇది నా వెనుకాలుగా ఉండి నాకెంతో ప్రోత్సహించి నన్ను ముందుకు తీసుకెళ్ళి నా పేరు ప్రఖ్యాతులకి నాందిగా పలికింది. నా గౌరవాన్ని ఏమాత్రం కూడా అది కిందకి రానివ్వకుండా కాపాడిందని నా కళని
అయితే కళాకారులు అనేది వెనకాల సపోర్ట్ ఉండి వాళ్ళకి సపోర్ట్ బోన్గా ఎవరైనా ఉంటే పైకి రావడానికి ఉపయోగపడుతుంది, కానీ స్వతహాగా ఎదగడానికి అయితే మాత్రం అవకాశం లేదంటారు.
వాళ్ళందరూ నేర్చుకునే వరకు ఆహ్లాదంగా ఆనందపడే వరకు ఉంటుంది తప్ప మనుగడ ఉండదని తేలిపోయింది.
అవునండి.
నా ద్వారానే నేను చెప్తున్నాను, విశదీకరణగా అందరికీ తెలియజేస్తున్నాను.
అవునండి.
అది నేర్చుకోవడం ఆనందించడానికి, మన వెనుక నుండి చక్కగా అందరినీ ఆనందపరచడానికైనా అనుకోవాలి కానీ దాని మీద భవిష్యత్తుగా వెళ్ళిపోవాలనుకుంటే ఒక వెయ్యి మందిలో ఒకరికో ఇద్దరికో ఉంటుందో తప్ప కానీ అవకాశం తక్కిన వాళ్ళందరూ నిర్వీర్యంగా అయిపోతారు.
అవునండి. అవును.
కాబట్టి దాన్ని ఎక్కువగా నమ్ముకోవద్దు, తదితర దాని మీద ఉంటూ దీన్ని నమ్ముకోండి. మీకు ఆనందం, ఆహ్లాదం, అందరితో పరిచయం, అందరికంటే పేరు ప్రత్యేకతలు ఉంటాయని నా ఒక అభిప్రాయం.
అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి కళా కళాకారుల విషయంలో తేడా ఏంటంటారు?
అప్పటికి గురు శుశ్రూష చేసి గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సేవలు చేసుకొని నేర్చుకోవాలనే కుతూహలంతో వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర ఎన్నో సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉండి సేవలు చేసి పొందేవారు.
అవునండి.
ఈరోజు తెలియనటువంటి ఒక ఏంటంటే ఎడ్యుకేషన్ అయిపోవాలి, యువతల ర్యాంక్స్ వచ్చేయాలి, అవతల సంగీతం నేర్చుకోవాలి, యువతల భరతనాట్యం నేర్చుకోవాలి.
హ్మ్.
ఇలాంటివన్నీ పెట్టుకోవడం వల్ల పూర్తిగా జ్ఞానాన్ని వాళ్ళు మా పొందలేక అటు ఇటుగా ఉండిపోయి ఏదో వెళ్ళొచ్చామని సంతృప్తితో ఉండిపోవాలి తప్ప చాలా కాలంగా దీన్ని గురు శుశ్రూష చేసి చేయకపోతే ఇది సక్సెస్ కాదు.
హ్మ్. అవును.
అందువల్ల ఏంటంటే దీన్ని గ్యారంటీగా గురువుల దగ్గర ఉండి నేర్చుకోవాల్సిందే. ఆ తర్వాత దాని మీద ధ్యాస పెట్టి చేస్తే మనం నేర్చుకున్న తర్వాత మనం పది మందికి చెప్పే అవకాశం ఉంది, వాళ్ళందరినీ ఆనందింపచేసే అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ విద్య మామూలుగా అందరికీ అందుబాటులోకి వచ్చేది కాదు.
ఇప్పటి వరకు మీరు ఎవరైనా శిశువులు తయారు చేశారు గురు?
నేను సుమారుగా ఒక నాలుగు వందల ఐదు వందల మంది చిల్డ్రన్స్కి పాటలు, పద్యాలు, అలాగే దేశభక్తి గీతాలు, అలాగే కాంపిటీషన్స్లోని వందే మాతరం తాలూకా పూర్ణ వందే మాతరం పోటీలకి, అలాగే నేషనల్ సాంగ్స్ కాంపిటీషన్స్లో ఎన్నో సో మెనీ అవార్డ్స్కి వెళ్ళడానికి నేను అయింది.
హ్మ్.
వీటన్నిటిలో కూడా చాలా వందల వేల మంది పిల్లలు పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ నాకు శిష్యులుగానే భావిస్తాను.
అవునండి.
వాళ్ళ నుంచి పరంపర కూడా చూశాను. ఎలా అంటే మద్రాసులో ఒక అమ్మాయి మంజరి అనేటువంటి ఒక స్టూడెంట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం నేర్చుకొని ఈరోజు వాళ్ళ పిల్ల చేత జాతీయ స్థాయి పోటీలకు పాల్గొనిచ్చి, గురువుగారు మీరు చెప్పిన పాటలు నేను చెప్పి ఆ మా పాపను కూడా నేను పంపించుకోగలిగిన అవకాశం కలిగింది, మీకు నా నమస్కారాలను తెలియజేశారు.
అవునండి. అవునండి. అవునండి.
నాకు చాలా ఆనందపడ్డాను.
హ్మ్.
నా నుంచి ఆ పరంపర ముందుకు వెళ్ళాలని అనుకున్నాను, నేను చూసేసాను. అందుకని నాకు చాలా ఆనందం కలుగుతుంది.
అవును. అవునండి. అవునండి. అయితే మీ చిన్ననాటి వయసులో అంటే మీరు ఈ పాటలు పాడే టైంలో ప్రతి ఊరు ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడు ఎడ్ల బం ఎడ్ల బండి మీద పాడేవారట. అది ఎంత ఎలా గురుగారు అది?
మరి ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ ఏం లేదండి, ఆటోలు లేవు, రిక్షాలో ఉన్నా అంత దూరాలు రావు.
హ్మ్. హ్మ్.
ఎడ్ల బండ్లు అనేటువంటి దాన్ని పెట్టుకొని ఆ బండి మీద అటు ఇటు ఈ వస్తువులు పడిపోకుండా పట్టుకొని పట్టుకొని ఏ వర్షం వచ్చినా కూడా ఇబ్బంది అయిపోతూ ఆ వర్షాన్ని కూడా తట్టుకుంటూ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆనందింపచేసి మళ్ళా ఉదయాన్నే బండి కట్టుకొని వచ్చేటువంటి వాళ్ళం.
అవును. అవును. అవునండి. హ్మ్.
ఆ పారితోషికాలు వాటి మీద కన్నా ఈ కళ మీద ధ్యాస ఎక్కువగా ఉండి అవి వాళ్ళకి అందజేయాలి, మేము ఆనందం పొందాలి అనే దాని మీదే మేము వెళ్ళి ఆ ప్రోగ్రాంలు చేయడం జరిగింది.
హ్మ్.
ఈ రోజైతే ఎన్నెన్నో ఇన్స్ట్రుమెంట్స్, ఎన్నెన్నో అటువంటి ఒక టెక్నీషియన్స్ అన్నీ కూడా ఏర్పడ్డాయి. అప్పటికిప్పటికైతే చాలా తేడా ఉంది.
అవునండి.
ఆ కష్టాన్ని చూసాం కాబట్టి అది మాకు గుర్తుగా ఉంది. మీరు అడిగినందుకు చాలా సంతృప్తి.
<chuckles> ఓకే గురుగారు. అలాగే ఇప్పుడు ఈ ఆర్కెస్ట్రా అనేటప్పటికి ఒక పది మంది ఒకే దగ్గర కూర్చొని వాయిస్తూ అన్నీ చేసింది ఉంది. ఇప్పుడు కొత్తగా ట్రాక్ సంగీతం అనేది రావడం జరిగింది. దానికి దీనికి తేడా ఏంటంటారు గురుగారు?
ట్రాక్ సంగీతం అనేటువంటిది పాట తాలూకు మ్యూజిక్ని మాత్రమే ప్లే చేస్తూ కావలసిన దగ్గర సింగర్ ఫాలో అయితే చాలు అనేటువంటిది అనిపిస్తుంది.
అవునండి. అవును.
అది ఒకప్పుడు అది సక్సెస్గా వెళ్ళొచ్చు, ఒకప్పుడు ఏదైనా తేడా వస్తే మొత్తం ప్రోగ్రాం పోతుంది.
అవునండి.
అదే లైవ్ సంగీతం దీనిలోని ఆర్కెస్ట్రా ఫుల్ ఆర్కెస్ట్రాతో చేసేటప్పుడు ఒక చరణం ముందుగా పాడినా ఒక చరణం వెనుకగా పాడినా కవర్ చేసుకొని తప్పు లేకుండా ఉండి హాయిగా పాడుకునే విధానంగా అందరినీ అందరూ కనబడుతూ అందరూ చూస్తూ అన్ని వాయిద్యాలు ఏకీకృతమై వినబడడం ఇవన్నీ జరుగుతుంది. ఆ వాయించడంగా చూడడం మనకు జరుగుతుంది, మన కళ్ళకు కనువిందు కలుగుతుంది.
అవునండి.
ఆ మధ్యలో గాయకుడిగా పాడుతున్న ఆయనకి మహోన్నతమైనటువంటి దీనికి మనం ఆనందిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
అవునండి. అవును. అవునండి.
అందువల్ల ఏంటంటే నేను అన్నది పరిపూర్ణమైనటువంటి ఆర్కెస్ట్రాతో చేయడమే ఎప్పుడైనా చాలా సహజంగా ఉంటుందని నా ఒక అభిప్రాయం.
అయితే ఇప్పుడు కొత్తగా వచ్చే పాటలు పాడే సింగర్లు అంటే కళాకారులు ఏ విధమైనటువంటి ఆలోచనలతో రావాలంటారు?
వాళ్ళు పరిశుద్ధంగా విద్య నేర్చుకొని వెళ్ళాలనేటువంటి దృక్పథంతో ముందుకు రావాలి తప్ప నేను పాడగలను, నేను చేసేస్తాను అని అనుకుంటే ఇక్కడి వరకు ముందుకెళ్ళే వరకు అవుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ సింగింగ్లోని ప్రథమ స్థాయిలోకి వెళ్ళాలి, ఆ పెద్ద స్థాయిని అందుకోవాలని అంటే మహోన్నతమైనటువంటి వ్యక్తుల ముందు మనం పాడాలని అంటే విద్య నేర్చుకొని పునాది దిట్టంగా సంగీతంలో అవగాహన కలిగి స్వరాలు, రాగాలు, లయలు, శృతులు, కాలము, రాగము ఇవన్నిటినీ మేళవించి చేయకపోతే అక్కడ మనం ముందు వెళ్ళలేము. అక్కడ నుంచి వచ్చేసి అలాగ ఉండిపోతాం తప్ప కానీ ముందుకి వెనక్కి వెళ్ళలేని స్థితి ఉంటుంది. ఆ స్థితులు కలగకూడదంటే పరిపూర్ణంగా దానిలో నేర్చుకోగలగాలి. నేర్చుకుని వెళ్ళగలిగితేనే అక్కడ వాళ్ళకి స్థానం ఉంటుంది. లేకపోతే సింగర్గా అనిపించుకొని వచ్చేయడం వరకే ఉంటుంది. అక్కడికి ప్రథమ స్థానాలు రావడానికి కావాలంటే గురు శుశ్రూష చేసి గురువు దగ్గర పరిపూర్ణత నేర్చుకుంటేనే తప్ప ఇవి రావు.
నేటి కాలంలో అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి గురువులకి చాలా వ్యత్యాసం ఉంది గురుగారు. నేటి పోయిన తరంలో ముందు తరంలో చూసుకుంటే గురువు దగ్గర శిష్యుడి దగ్గర ఎటువంటి దాపరికాలు ఉండేవి కాదు. గురువు ఏ విద్య అయినా సరే పరిపూర్ణంగా నేర్పించేవారు. ఈ కాలంలో గురువుల విషయానికి వచ్చినట్లయితే వాళ్ళకి కథ పూర్తి తెలిసిన, విద్య పూర్తి తెలిసిన శిష్యుడికి చెప్పలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటారు గురుగారు? అది గురువు లోపం అంటారా, శిష్యు లోపం అంటారా?
ఈ శిష్యు గురువు వ్యాపార రీతిగా ఆలోచించే విధానంగా ఉంటే గురువు తప్పు ఉంటుందండి.
ఉమ్.
మరి శిష్యుడిగా దాన్ని ఏదో నేర్చుకుంటున్నాను, ఏదో వెళ్తున్నాను, చేస్తున్నానని మనసు పెట్టకుండా చేసే విధానం అయితే మరొకలా ఉంటుందండి. ఈ పరిపూర్ణత కలగాలంటే వారు పరిశుద్ధంగా ఆలోచించి గురువుకి తగిన విధంగా వీళ్ళు కనబడి క్లారిటీగా ఉంటే ఏ గురువు ఎవరు చెప్పడం మానేరండి.
ఉమ్.
మంచివాడిని మంచిగానే తయారు చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే స్థితి ఎప్పుడు ఏ గురువైనా చేస్తాడు. కానీ వాళ్ళు నేర్చుకునే స్థితిలో అవగాహన లేకుండా ఏదో చేసుకొని నేర్చుకుంటున్నాం, డబ్బులు ఇచ్చేస్తున్నాం, డబ్బులు వచ్చినప్పుడు ఎందుకు చెప్పరు ఇలాంటివని అనుకుంటే ఎప్పటికీ రాదండి ఈ విద్య.
అవునండి.
అవునండి. అవును.
ఇప్పుడు డబ్బులు పెడితే కొనేసుకునేటటువంటిది కాదండి ఇది. ఏ ఇంగ్లీషు ఏదో నేర్చుకుందామంటే వస్తుందండి. ఇది ఈ కళగా గానకళగా రావాలంటే గ్యారంటీగా గ్యారంటీగా గురువు దగ్గరే ఉండి నేర్చుకోవాలి తప్ప మరొక దగ్గర ఇవన్నీ నేర్చుకున్నా మామూలుగా ఉండే సింగర్గా అవుతారు కానీ పరిపూర్ణమైన సింగర్గా అవ్వలేరు.
అవునండి.
అందువల్ల ఏంటంటే గ్యారంటీగా గురువుల దగ్గర నేర్చుకోవాలి. గురువులు కూడా పరిపూర్ణంగా చెప్పే మనస్తత్వం కలిగి ఉంటే మరీ మంచిది.
అవునండి. అవును.
లేకపోతే అది మనతో పోతుంది, మనతో ఆగిపోతుంది. మన నుంచి ముందు తరాలకి అందాలి అని అంటే మనం చెప్పగలిగి ఉంటేనే కదా ముందు తరం పలికేది.
భవిష్యత్ తరాలకి ఏమి. అవునండి. అవునండి.
మనం చెప్పకపోతే మనతోటే పూర్తయిపోతుంది.
మిమ్మల్ని అందరూ కూడా జూనియర్ ఘంటసాల అని పిలిచేవారు. మరి మీకు ఇష్టమైన మా ప్రేక్షకుల కోసం ఒక పద్యం కానీ ఒక పాట కానీ ఘంటసాల గారిది.
తప్పకుండా. మనకి తోడుగా ఉండేటువంటి వాళ్ళు, మనతో ఉండేటువంటి వాళ్ళు మన తల్లిదండ్రులు. వాళ్ళు ఇచ్చిన జన్మ వల్ల ఇవన్నీ మనం పొందగలుగుతున్నాం.
అవును గురుగారు.
వారి కోసంగా శ్రీ ఘంటసాల గారు గానం చేసిన పాండురంగ మహత్యంలో ఓ చక్కని పద్యంతో మనం అందరం ఆనందిద్దాం.
ఓకే.
ఏ పాదసీమ కాశీ ప్రయాగాది పవిత్ర భూముల కన్న విమలతరము, ఏ పాద పూజ రమాపతి చరణాబ్జ పూజల కన్నను పుణ్యతమము, ఏ పాద పుణ్యము పాప సంతాపాగ్ని హార్పగా జాలిన అమృత జరము, ఏ పాదస్మరణ నాగేంద్ర శయను ధ్యానము కన్నను మహానందకరము, అట్టి పితరుల పదసేవ ఆత్మమరచి ఇక పరముల కేడమై తపించువారి కావగలవారు లేరు లేరు ఈ జగాన వేరే. నన్ను మన్నిల్చి బ్రోవుమో అమ్మా నాన్న ఆ అమ్మా నాన్న. వారిచ్చిన ఈ జన్మ వల్లే కదా మనం ఎన్ని చూడగలుగుతున్నాం, ఇన్ని చేయగలుగుతున్నాం. వారు లేకపోయినా మన అందరితో మన అమ్మా నాన్న ఉన్నట్టే భావించాలి.
మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పుట్టినరోజు వేడుకల సందర్భంగా మిమ్మల్ని ప్రత్యేక అతిథిగా ఆహ్వానించడంతో పాటు సన్మానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రముఖులందరి మధ్యన సొంతంగా ఆయన మీద ఒక చిన్న గీతం రాసి పాడారంట.
అవును,
అది ఆ పాట ఒకసారి మా ప్రేక్షకులకు.
వారి మీద ఉండేటువంటి భక్తితో వారు పాడినటువంటి ఎన్నో పాటల్లో ఎన్నో అవార్డులు నేను తెచ్చుకోవడం వల్ల వారి మీద అక్షర సుమాంజలిగా ఒక రెండు లైన్లు మాత్రం రాశాను.
అవును,
అది మీకు తప్పకుండా నేను వినిపిస్తాను. గగనానికి చేరుకుంది గాన శిఖరం, ఈ భువనాల కురిపించే అమృతవర్షం, గాన అమృతవర్షం. గగనానికి చేరుకుంది గాన శిఖరం, ఈ భువనాల కురిపించే అమృతవర్షం, గాన అమృతవర్షం. గగనాలకు చేరుకుంది గాన శిఖరం, ఈ భువనాల కురిపించే అమృతవర్షం, గాన అమృతవర్షం. పలికించిన ప్రతిపదం సుస్పష్టం, బాలు పలికేటి ప్రతిపదం సుస్పష్టం. సుస్వర రాగాలెన్నో పలికిన మణిదీపం, గగనానికి చేరుకుంది గాన శిఖరం, ఈ భువనాల కురిపించే అమృతవర్షం, గాన అమృతవర్షం. ఎన్నెన్నో రాగాలు ఎన్నెన్నో గీతాలు, ఎంతటి స్వరమైన పలికె నీ గానములో. తెలుగు వారి గుండెల్లో తీయదనం నింపినావు, మా తెలుగు వారి గుండెల్లో తీయదనం నింపినావు. ప్రపంచగాన గంధర్వుడ నీవై వెలిగినావు, ప్రపంచగాన గంధర్వుడ నీవై నిలిచినావు. మా బాలువై వెలిగినావు. గగనాలకు చేరుకుంది గాన శిఖరం, ఈ భువనాల కురిపించే అమృతవర్షం, గాన అమృతవర్షం.
నేటి తరం వాళ్ళకైనా సింగర్లకైనా పాత తరం వాళ్ళకైనా సరే ఎప్పుడు ఆయన ఆ గానగంధర్వుడు ఎప్పుడు అందరికీ ఆదర్శమే. ఆయన లేక మన మధ్య లేకపోయినా ఆయన పాటలు ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఉంటాయని చాలా సంతోషం గురుగారు. మరి చాలా చక్కగా ఆయన కోసం మీరు పాడి రాసి పాడారంటే చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే అద్భుతమైనటువంటి లిరిక్స్ ఆడి మీరు రాసి పాడారు, చాలా సంతోషం గురుగారు. అన్నమయ్య కీర్తనలు అలాగే త్యాగరాజ కీర్తనలు కూడా పాడేవారట. మరి మా కోసం ఏదైనా అన్నమాచార్యకి కీర్తన
తప్పకుండా. షణ్ముఖ ప్రియ రాగంలో పాడినటువంటి ఒక పాట, చక్కని గీతం. అన్నమాచార్యుల గారికి నమస్కారం తీసుకుంటూ ఆ కీర్తనని మీ ముందు. ఈ సురలు ఈ మునులు ఈ చరాచరములు ఈ సకలమంతయు ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు. ఈ సురలు ఈ మునులు ఈ చరాచరములు ఈ సకలమంతయు ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు. ఇహిత నామములిటు నీవై ఉండగా ఇన్ని నామముల వారిది ఎవ్వరు. ఇక్కడ నక్కడ నీవు ఇటు ఆత్మలో నుండ మకువ నుండెడి వారు మరి ఎవ్వరు, మరి ఎవ్వరు, మరి ఎవ్వరు, మరి ఎవ్వరు. ఈ సురలు ఈ మునులు ఈ చరాచరములు ఈ సకలమంతయు ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు. ఒక్కరూపై నీవు ఉండుచుండగ మరి తక్కిన ఈ రూపములు తామెవ్వరు. ఆవలసిన చోట కలిగి నీ ఉండగా, కావలసిన చోట కలిగి నీ ఉండగా, ఈ విశ్వ పరిపూర్ణుడిది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు. ఈ సురలు ఈ మునులు ఈ చరాచరములు ఈ సకలమంతయు ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు, ఇది ఎవ్వరు.
గురుగారు చాలా సంతోషం గురుగారు. మరి చాలా చక్కగా అన్నమయ్య అన్నమాచార్యులు వారి కీర్తన ఆలపించారు. చాలా సంతోషం గురుగారు. చూశారు కదండి, ఈరోజు మనతో పాటు జూనియర్ ఘంటసాల గారు అయినటువంటి ఆర్ విశ్వనాథ్ గారు మరి చాలా చక్కగా ఈరోజు తన సమాచారాన్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. తన విలువైనటువంటి సమయాన్ని కేటాయించి ఈరోజు మనతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నమస్తే గురుగారు.
నమస్కారం.